అలాగే C E O Department of Youth Services Youth Services శ్రీనివాస్ గారిని కూడా ఓటు యొక్క ఇంపార్టెన్స్ గురించి టూ వర్డ్స్ మాట్లాడాల్సి కోరుతాను.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ అతిథులు డాక్టర్ సమరం గారు, మరి ఎన్టీఆర్ జిల్లాకి ఎలక్షన్ కమిషన్ మరి సీనియర్ సిటిజన్స్ ఐకాన్ గా నియమించడం జరిగింది. మరి ఈ ఫ్లాష్ మాబ్ కార్యక్రమం అనేది ఓటర్లలో చైతన్యం తీసుకురావడానికి మరి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా ఓటర్స్ లో చైతన్యం తీసుకురావడం దీని ముఖ్య ఉద్దేశం. మీ అందరికీ తెలుసు, మరి ఈ నెల పదిహేడో తారీఖున మరి ఎలక్షన్స్ అనేవి రాబోతున్నాయి. ఈ ఎలక్షన్స్ లో చాలా మంది అర్బన్ ప్రాంతంలో ఉన్నటువంటి చాలా మంది ఓటింగ్ కి దూరంగా ఉంటున్నారు. మన విజయవాడ సిటీ చూసుకుంటే గతంలో అరవై ఐదు శాతం మాత్రమే ఓట్లు పోలయ్యాయి. మరి ఈ ఓటింగ్ శాతం పెంచడం కోసం కలెక్టర్ గారు వినూత్నమైనటువంటి కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మనం ఈ రోజు ఇక్కడ ఈ ఫ్లాష్ మాబ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. మరి సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా మరి యువతలోను మరియు ప్రజల్లోనూ చైతన్య కార్యక్రమం చైతన్యం తీసుకొచ్చి వారిని ఓటు వేసే విధంగా ప్రోత్సహించడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మరి పదమూడవ తారీఖున అందరూ ప్రభుత్వం హాలిడే ప్రకటించింది కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడాను బాధ్యతగా మీరందరూ మరి పోలింగ్ స్టేషన్ కి వెళ్ళి మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని మరి మంచి నాయకుల్ని ఎన్నుకొని మరి ప్రజాస్వామ్యం పరిడిల్లే విధంగా మీరందరూ కూడాను కృషి చేస్తారని, తప్పకుండా ఓటు వేస్తారని, పదమూడవ తారీఖు గుర్తుంచుకోవాల్సిందిగా, ఓటు వేయడానికి ఆ రోజున రిజర్వ్ చేసుకోవాల్సిందిగా మీకు అందరికి కూడాను మనస్ఫూర్తిగా కోరుతూ మీరు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.